అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవరాత్రుల్లో ముఖ్యంగా దుర్గా దీక్ష చేసేవాళ్ళు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని నియమాలేంటో తెలుసుకుందాం. ఒకటి, పాదరక్షలు ధరించకూడదు. రెండవది, సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. మూడవది, మౌనవ్రతం పాటించాలి. అవసరమైతే మితంగా మాట్లాడాలి. అలాగే రోజు రాహుకాల సమయంలో దుర్గాస్తుతి లేదా దేవీ స్తుతి వినాలి. నాలుగవది, ఎరుపు రంగు దుస్తులు ధరించడం చాలా మంచిది. ఐదవది, మెడలో రుద్రాక్షమాల ధరించి అందరిలో అమ్మవారిని తలుచుకునే ప్రయత్నం చేయాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని నిరంతరం అమ్మనామమే స్మరించాలి. ఆరవది, నుదుటిన కుంకుమ బొట్టు ధరించాలి. ఏడవది, చివరిది ఏకభుక్తం, అంటే ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఇవి ఏడు ఖచ్చితంగా నవరాత్రుల్లో దీక్ష నిర్వహించే వాళ్ళు పాటించవలసినవి.